Welcome to P V R News. Macherla పట్టణంలో ప్రధాన కూడలి వద్ద తోపుడు బండ్లతో ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే సంబంధిత వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు తీవ్రంగా హెచ్చరించారు. పట్టణంలోని రద్దీగా ఉండే ప్రాంతాలైన park centre, market centre, bus stand సెంటర్లు ఆయన ప్రత్యేకంగా పర్యటించారు. ప్రజలు రాకపోకలకు ఆటంకం లేకుండా ఉండేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లుగా మున్సిపల్ కమిషనర్ వేణుబాబు తెలిపారు.
మాచర్ల పట్టణంలోని ప్రధాన రహదారులపై తోపుడు బండ్లు ఏర్పాటు చేసి వాహనాల రాకపోకలకు ఆటంకం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే బండ్లను సీజ్ చేస్తామని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు హెచ్చరించారు. కమిషనర్ వేణుబాబు పట్టణంలో పర్యటించారు. అంబేద్కర్ centre, market centre, bus stand centre వంటి అత్యంత రద్దీ ప్రాంతాలను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా రోడ్లపైకి వచ్చే వాహనాలకు అడ్డంగా ఉన్న పలు తోపుడు బండ్లను ఆయన గుర్తించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తోపుడు బండ్ల వ్యాపారులు రోడ్లపైకి వచ్చి ట్రాఫిక్కు ఆటంకం కలిగించడం ఎంత మాత్రం సరికాదు. దీనివల్ల నిత్యం ప్రజలు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్కు అంతరాయం కలిగించే తోపుడు బండ్ల యజమానులపై కఠిన చర్యలు తీసుకుంటాం. జరిమానా విధించటంతో పాటు బండ్లను సీజ్ చేయటానికి కూడా వెనుకాడం అని ఆయన గట్టిగా హెచ్చరించారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండేందుకు సహకరించాలని ఆయన తోపుడు బండ్ల యజమానులకు విజ్ఞప్తి చేశారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, nephrologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు.
సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.